నమస్కారం. ఈరోజు ఆగస్ట్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు, అంటే సరిగ్గా ఎనభై ఏళ్ల క్రితం ఇదే రోజున ఒక ఆ, ఒక శకం ముగిసింది అని కొందరంటారు.
అదే సమయంలో ఒక పెద్ద ప్రశ్న మొదలైందని కూడా అంటారు.
అవును, మనం మాట్లాడుకునేది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి. ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే భారత జాతీయ సైన్యం, దాని వ్యవస్థాపకుడు.
రెండో ప్రపంచ యుద్ధ సమయంలో భారతదేశ విముక్తి కోసం ఆయన చేసిన కృషి, ఆ సైన్యం పాత్ర మర్చిపోలేనిది.
నిజమే. ఈరోజు ఆయన అదృశ్యం వెనుక ఉన్న ఆ మిస్టరీ ఏంటి, అసలేమయ్యింది, అందుబాటులో ఉన్న కథనాలు, ఆ, రిపోర్ట్ల ఆధారంగా కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ముందుగా ఆ, అధికారికంగా మనకు చెప్పిన కథనం ఒకటుంది.
ఉంది కదా, దాని గురించి చెప్పండి మొదట.
దాని ప్రకారం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్, అప్పట్లో ఫార్మోసా అనేవాళ్లు.
అవును, ఫార్మోసా.
ఉమ్, ఆ, అక్కడి తైహోకు విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన వెంటనే విమానం కూలిపోయింది.
హ్మ్.
అవును, ఆ ప్రమాదంలో ఆయన మరణించారని ప్రకటించారు. అప్పటికింకా రెండో ప్రపంచ యుద్ధం ముగింపు దశలో ఉంది. పరిస్థితులు చాలా, చెప్పాలంటే గందరగోళంగా ఉన్నాయి.
హ్మ్, కానీ ఈ అధికారిక కథనం మీదే మొదట్నుంచి చాలా సందేహాలున్నాయి కదా?
చాలా ఉన్నాయి, ప్రశ్నలున్నాయి, ఇప్పటికీ అవి కొనసాగుతూనే ఉన్నాయి.
నిజమే, ఎందుకంటే ఆయన ప్రభావం అలాంటిది. తుమ్ముజే ఖూందో మైన్ తుమ్హే ఆజాదీ దూంగా, ఆ పిలుపు.
అబ్బో, ఆ నినాదం ఆనాటి యువతలో ఎంత ఉత్తేజాన్ని నింపిందో చరిత్రే చెప్తుంది.
అలాంటి గొప్ప నాయకుడి ముగింపు ఇంత అస్పష్టంగా ఉండటమే బహుశా ఈ మిస్టరీకి కారణమేమో అనిపిస్తోంది. అసలా విమాన ప్రమాదం జరిగిందా?
అదొక ప్రశ్న.
ఒకవేళ జరిగితే అందులో నేతాజీ ఉన్నారా? లేక ప్రమాదం నుంచి బయటపడి ఎక్కడికైనా ఆ, రహస్యంగా వెళ్ళిపోయారా?
ఇవన్నీ దశాబ్దాలుగా అడుగుతున్న ప్రశ్నలే, ఇంకా అడుగుతూనే ఉన్నారు.
వీటికి కారణాలేంటి? ఎందుకిన్ని అనుమానాలు?
కారణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆ ప్రమాదానికి ప్రత్యక్ష సాక్షులం అని చెప్పిన వాళ్ల కథనాల్లో కొన్ని తేడాలు, అంటే వైరుధ్యాలు ఉన్నాయని కొందరంటారు.
ఓ
ప్రమాదం జరిగిన తీరు, నేతాజీకైన గాయాలు, ఆయన చివరి క్షణాలు, వీటి గురించి కొంచెం అటుఇటుగా భిన్నమైన కథనాలు వినిపించాయి.
హ్మ్.
అంతేకాకుండా ఆయన భౌతిక కాయాన్ని ఎవరూ చూడలేదు, కేవలం చితాభస్మం మాత్రమే ఉందనే వాదన కూడా ఉంది. ఇది చాలా కీలకమైన పాయింట్ అయింది.
అంటే ప్రత్యక్ష ఆధారం లేదన్నమాట. మరి ప్రభుత్వ విచారణలు జరిగాయి కదా, కమిషన్లు వేశారు కదా?
అవును, వేశారు. మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్లున్నాయి. షానవాజ్ కమిటీ, ఖోస్లా కమిషన్,
ఆ తర్వాత ముఖర్జీ కమిషన్ కూడా.
అవును, ముఖర్జీ కమిషన్, ఇవి కూడా.
హ్మ్.
భిన్నమైన నిర్ధారణలోకొచ్చాయి. మొదటి రెండు కమిషన్లు ప్రమాదం జరిగిందని, నేతాజీ మరణించారని చెప్తే,
ముఖర్జీ కమిషన్ ఏం చెప్పింది?
చివరిదైన ముఖర్జీ కమిషన్ మాత్రం అసలు ఆ రోజు అక్కడ విమాన ప్రమాదమే జరగలేదని తేల్చింది.
ఏంటి, ప్రమాదమే జరగలేదా?
అవును. ఆ రిపోర్ట్తో ఈ వివాదం ఇంకా ఇంకా పెద్దదైంది.
అప్పుడు పరిస్థితి ఇంకా సంక్లిష్టంగా మారింది కదా. ఒకవైపు అధికారిక కథనం, మరోవైపు దాన్ని ప్రశ్నించే అంశాలు, ఇంకోవైపు కమిషన్ రిపోర్టులలోనే తేడాలు.
కరెక్ట్, సరిగా చెప్పారు. అందుకేనేమో ప్రత్యామ్నాయ సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. ఆయన ప్రమాదం నుంచి తప్పించుకుని, అంటే బహుశా రష్యాకు వెళ్లారని కొందరు.
రష్యాకా? ఎందుకు?
అప్పటి పరిస్థితుల్లో సోవియట్ యూనియన్ సహాయం తీసుకోవాలని ఆయన ప్రయత్నిస్తున్నారని కొందరు చరిత్రకారులు భావిస్తారు. అదొక థియరీ.
ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో ఫైజాబాద్ దగ్గర ఒక సాధువుగా గుమ్నామీ బాబా అనే పేరుతో జీవించారని కూడా గట్టిగా నమ్మేవాళ్లున్నారు.
గుమ్నామీ బాబా విన్నట్టుంది.
అవును. ఇలా రకరకాల కథనాలు. వీటికి బలమైన తిరుగులేని ఆధారాలేకపోవచ్చు. కానీ ప్రజల్లో మాత్రం ఈ నమ్మకాలు, ఈ కథనాలు బలంగా ఉన్నాయి, సజీవంగా ఉన్నాయి.
అంటే ఆధారాలు లేకపోయినా నమ్మారు.
నమ్మారు. ఆ వాదనలను కేవలం ఊహాగానాలు అని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే అవి కూడా కొన్ని చారిత్రక పరిస్థితుల నుంచే పుట్టుకొచ్చాయి. ఆనాటి ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణం, అంతర్జాతీయ రాజకీయాలు, ఇవన్నీ కూడా ఈ మిస్టరీకి ఆజ్యం పోశాయి అని చెప్పొచ్చు.
సమాచారం కూడా సరిగా బయటకు రాలేదు కదా అప్పట్లో.
రాలేదు. చాలా కాలం పాటు సమాచారం రహస్యంగా ఉంచబడింది. కొన్ని ఫైళ్లు ఇంకా పూర్తిగా బయటికి రాలేదనే వాదన కూడా ఉంది. ఇవన్నీ అనుమానాలను బలపరుస్తున్నాయంటే తమ నాయకుడు బ్రతికే ఉన్నాడనే ఆశ, నమ్మకం చాలా మందిలో బలంగా ఉండేది.
ఎనభై ఏళ్లు ఎనభై ఏళ్లు గడిచినా ఈ చర్చ ఇంకా ఆగలేదు, కొనసాగుతూనే ఉంది. అంటే ఇది కేవలం ఒక పాతకాలపు సంఘటన కాదు.
కానే కాదు. ఇది మన జాతీయ స్పృహలో, మన జ్ఞాపకాలలో ఒక భాగమైపోయింది. ఇప్పటికీ చూడండి, ఆయనకు సంబంధించిన ఫైళ్లను పూర్తిగా బయటపెట్టాలి, డీక్లాసిఫై చెయ్యాలి అనే డిమాండ్ వినిపిస్తూనే ఉంటుంది.
దాని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఒకటి, చారిత్రక సత్యాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస. రెండు, బహుశా ఒక గొప్ప నాయకుడికి సరైన గౌరవం, సరైన ముగింపు దక్కాలనే ఆకాంక్ష కూడా కావచ్చు.
హ్మ్.
నిజానికి ఈ అన్వేషణ ఇంకా ఆగలేదు. అధికారిక కథనం ఉన్నా కూడా దానికి భిన్నమైన వాదనలు ఇన్నేళ్లుగా ఎందుకు నిలబడ్డాయి అనేది ఆలోచించాల్సిన విషయం.
అవును.
ఇది నేతాజీ లాంటి నాయకుల పట్ల ప్రజలకుండే ఆ భావోద్వేగ బంధాన్ని కూడా చూపిస్తుంది. ఆయన జీవితం ఎంత స్ఫూర్తిదాయకమో.
ఆయన ముగింపు చుట్టూ అల్లుకున్న రహస్యం కూడా అంతే ప్రభావవంతంగా మిగిలిపోయింది.
సరిగ్గా చెప్పారు. బహుశా కొన్ని ప్రశ్నలకు చరిత్రలో ఎప్పటికీ స్పష్టమైన సమాధానాలు దొరకవేమో అనిపిస్తుంది కొన్నిసార్లు.
కాబట్టి నేతాజీ అదృశ్యమై ఎనభై ఏళ్లు పూర్తయిన ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఆయన పోరాట స్ఫూర్తిని, ఆయన త్యాగాన్ని.
తప్పకుండా.
అదే సమయంలో చరిత్రలో కొన్ని రహస్యాలు ఎలా తరతరాలకు ప్రశ్నలుగా మిగిలిపోతాయో కూడా ఇది మనకు గుర్తుచేస్తుంది.
అవును.
బహుశా ఈ ముగింపులేని అన్వేషణే నేతాజీ వారసత్వంలో ఒక భాగంగా మారిందేమో. ఆయన అదృశ్యం వెనుక ఉన్న అసలు నిజం ఏదైనా సరే, దాని చుట్టూ ఉన్న ప్రశ్నలు మాత్రం మనల్ని ఆలోచింపజేస్తూనే ఉంటాయి.
చరిత్ర అంటే ఏమిటి, సత్యమంటే ఏమిటి అని.
అవును, ఒక జాతి తన నాయకులను ఎలా గుర్తుంచుకుంటుంది అనే విషయాలపై కూడా.